ప్రజా దర్బార్, అసలు ప్రజా దర్బార్ ఎవరి కోసం? తెలుగు తమ్ముళ్ళకు తెలుసా? తెలుగుదేశం పార్టీలో నేతలకు ఒక అవగాహన ఉందా? ఈ చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ప్రజా దర్బారు నారా Lokesh గారు ఏర్పాటు చేశారు. ఆ మంత్రులు, ఎమ్మెల్యేలు క్షేత్రస్థాయిలో నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అనేది ఎప్పుడో దిశానిర్దేశం చేశారు. Chandrababu కూడా సీఎంగా తరచుగా ప్రజా దర్బార్ కార్యక్రమంలో పాల్గొంటారు, ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తారు. అయితే తొలి రెండు నెలల్లో ఈ ప్రజా దర్బార్ని విస్తృతంగా నిర్వహించారు, తర్వాత విస్మరించారు అనేది కూడా. ఎందుకంటే ఎవరికి వాళ్ళు ఈ కార్యక్రమానికి దూరంగా ఉంటూ బిజీ అనే నెపంతో వాయిదా వేస్తున్నారు. అయితే తాజాగా ఈ వ్యవహారం మీద Lokesh తీవ్రంగా స్పందించారు. అసలు నాయకులు ఎందుకు ప్రజా దర్బారుకు దూరంగా ఉంటున్నారు అనేది ఆయన ఒక ప్రశ్న. ఎందుకంటే నాలుగు వేల మంది ఒకేసారి నారా Lokesh ని కలవడానికి వచ్చారు. ఆయా జిల్లాల నుంచి, ఆయా నియోజకవర్గాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడికి వచ్చారు అంటే నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నట్టు, నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు ఏం చేస్తున్నట్టు, జిల్లాల నాయకులు ఏం చేస్తున్నట్టు? అంటే అక్కడ సమస్య పరిష్కారం కాకపోతేనే కదా ఇక్కడ వరకు వస్తారు. ఇదే నారా Lokesh రేజ్ చేసిన పాయింట్. ఇప్పుడు ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని ప్రారంభించినప్పుడు దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత నాయకులందరి మీద ఉంటుంది. కానీ వాళ్ళు ఎవరికి వాళ్ళు ఇష్టానుసారంగా వ్యవహరిస్తే ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి ఏం ప్రయోజనం అనేది, అసలు ప్రజా దర్బారు అంటే ఏంటి, దీని వెనకున్న అసలు రహస్యం ఏంటి, రాజకీయ ప్రయోజనం ఏంటి అనేది నాయకులు ఆలోచించడం లేదు అనేది ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తోంది అంటున్నారు. ప్రభుత్వాలు ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేసినా, ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా ప్రజలకు అనేక సమస్యలు ఉంటానే ఉంటాయి. అవి వ్యక్తిగతం కావచ్చు, కుటుంబ వ్యవహారాలు కావచ్చు, సివిల్ డిస్ప్యూట్స్ కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఇలాగ అనేక రూపాల్లో ప్రజలకు సమస్య ఉంటుంది. సమస్య లేని మానవుడు అనేవాడు ఉండడు. అలాంటి వాళ్ళందరూ కూడా ప్రభుత్వాన్ని ఆశ్రయిస్తారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం వాళ్ళకి చేరువుగా ఉండి వారి సమస్యలు ఆలకించి పరిష్కరిస్తే రేపొద్దున్న ఆ ప్రభావం ఖచ్చితంగా ఎన్నికల మీద ఉంటుంది. అందుకే యువగళం పాదయాత్రలు ఈ విషయాలన్నీ చెప్పుకొచ్చారు నారా Lokesh. ప్రజాదర్బార్ ఏర్పాటు చేసి మీ సమస్యలు వింటామని చెప్పారు, అందుకే ఏర్పాటు చేశారు. అన్ని నియోజకవర్గాల్లో ఏర్పాటు చేయాలని చెప్పారు. కానీ ఎవరు చెయ్యట్లేదు. ఏ నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా ప్రజా దర్బారు నిర్వహించట్లేదు. నిర్వహిస్తే ఇక్కడ వరకు వీళ్ళెవరు రారు. ఇది తాజాగా ప్రజా దర్బార్ యొక్క అర్థం తెలుసుకోండి అంటూ మరొకసారి చెప్పారు. సాధారణంగా ప్రజలకు దూరంగా ఉన్న ఏ ప్రభుత్వం కూడా తర్వాత ఎన్నికల్లో విజయం సాధించిన దాఖలాలైతే కనిపించవు. మేమన్నీ ఇచ్చేసాం, కోట్లు కుమ్మరించేసాం, బటన్లు నొక్కేసి డీబీటీ డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా డబ్బులు వేసేసామంటే ఓట్లు రావు అనడానికి నిదర్శనం Jagan ఓడిపోవడం, ఆయన ప్రజల్లో లేకపోవడం. ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ లాగా సచివాలయానికి వెళ్ళి ఇన్ అవుట్ పంచుకొట్టి ఇంటికి వచ్చేసి నేను బటన్లు నొక్కేస్తున్నానని చెప్పి మొత్తం జిల్లాలు తిరిగేసి చెక్కులు అందించేస్తే ఓట్లు రాలవు. ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, ప్రజల సమస్యలు ముందు వినాలి, విన్న తర్వాత అవి పరిష్కరించే మార్గం చూడాలి, అధికారులు ఆదేశించాలి. అప్పుడే ప్రజలకి ఒక కృతజ్ఞత, మళ్ళీ ఈ ప్రభుత్వం రావాలి అనే కోరిక ఉంటుంది.
ఎన్నికల్లో వాళ్ళు ఓట్లు వేయడానికి ముందుకొచ్చి ఓట్లు వేస్తారు. అందుకే ఈ ప్రజా దర్బార్ లాంటి కార్యక్రమం ఏర్పాటు చేయాలని Lokesh నిర్వహించారు. కాకపోతే ఇప్పుడు దాన్ని తమ్ముళ్ళు పక్కన పెట్టేయడంతో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ముందు ప్రజా దర్బార్ అంటే ఏంటో తెలుసుకోండి, అందరూ దీన్ని నిర్వహించండి అని చెప్పి కఠిన ఆదేశాలు కూడా జారీ చేశారు.